నమస్తే ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. అందరూ కూడా వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువుగారిని ప్రత్యేకంగా కలవచ్చు. మీ అందరికీ మనందరికీ సుపరిచితులు శివప్రసాద్ గురువు గారు నాకు తండ్రి సమానులు. ఎన్నో సంవత్సరాలుగా నేను గురువుగారితో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. ప్రతి కార్యక్రమం మీ ఆదర అభిమానాలతో సక్సెస్ అవుతూ ఉంది. త్వరలో దేవి భాగవతంతో మీ ముందుకు వస్తున్నారు గురువుగారు. అన్ని కార్యక్రమాల్ని మొదటి నుంచి చివరి వరకు చూసి, మళ్ళీ చెప్తున్నాను, గురువుగారిని కలవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
ఇక KarthikaMassam అనగానే శివయ్య గుర్తొస్తాడు. అందరూ శివునికి పూజలు చేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో కార్తీక దీపం అని పెట్టుకుంటూ ఉంటారు. దాని విశిష్టత ఏమిటి చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, కార్తీక మాసము విశిష్టత అనేటువంటిది ఏమిటి అంటే, మరి మిగతా మాసములలో వచ్చేటువంటి సోమవారాలన్నీ కూడా పరమేశ్వరుడికి ముఖ్యమే కదా.
అవును.
KarthikaMassam మాత్రమే ఏమిటి అంటే, మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడింది, అసలు కార్తీక పురాణంలో ఏం చెప్పబడింది అంటే, కార్తీక మాసంలో పార్వతీ పరమేశ్వరులు తెల్లవారుజామునను సాయంకాలము సంధ్యా సమయములోను ఇద్దరు కిందికి దిగొస్తారు అని. కైలాస పర్వతము నుండి అలా వాళ్ళు కూడా అలా వచ్చి తిరుగుతారు అనేటువంటిది ఉన్నది. ఎందుకు? కార్తీక శోభ. ఏమిటా కార్తీక శోభ? ఎవడైతే బ్రాహ్మీ ముహూర్తములో లేచి స్నానము చేసి ఇల్లు శుద్ధిగా పెట్టుకొని ఇంటిల్లిపాదులు లేచి ఉదయాన్నే కార్తీక దీపం అనేటువంటిది, దీపాలు అనేటువంటివి ఇంటి ముందు వెలిగించి ముగ్గులు పెట్టి ఈశ్వరుడి యొక్క స్మరణ, ఎవరి ఇంట్లో నా రుద్రో రుద్రమర్చేయత్తని రుద్రము ఏదైతే వినపడుతూ ఉందో, పరమేశ్వరుడికి పార్వతీదేవికి సంబంధించినటువంటిది నమశివాయ శబ్దము, రుద్రము ఎక్కడైతే నమకచిమకాలు రుద్రము పూజలు అవి వినపడుతూ ఉన్నాయో ఉదయాన్నే, ఆ ఇంట్లో సర్వ సుఖాలు సకలైశ్వర్యాలు అన్నీ కూడా నిండి ఉంటాయి అని దాని అర్థం. పార్వతీ పరమేశ్వరులు మనకు ఎగ్జామ్స్ రాస్తుంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ అని వస్తారు.
అవును.
అది ఎప్పుడు వస్తారు? ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడే వస్తారు.
అవును.
మనకి ఎగ్జామ్ ఏమిటి? ఏ ముఖ్యమైనటువంటి రోజు ఏది చెయ్యాలనో వాడు అది చేస్తున్నాడా లేదా అని చూసి మనం ఊరికే నాకు బుద్ధి పుట్టినప్పుడు నాకు అనుకూలమైనప్పుడు నేను చేస్తాను అంటే కుదరదు.
కుదరదు.
బ్రాహ్మీ ముహూర్తం అనేది ఒకటి ఉంది. ఆ సమయంలో లేచి ఎప్పుడైతే చేసి వాళ్ళు శ్రద్ధగా చేస్తూ ఉన్నారో ఆ ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది.
ఉంటుంది.
పార్వతీదేవి ఎవరు? గౌరీదేవి. గౌరీదేవి ఎవరు? ఆమె నిత్య సుమంగళి. నిత్య సుమంగళి అంటే ఇంట్లో ఎవరు? ఇంటి ఇల్లాలు.
ఇల్లాలు.
ఆ ఇంటి ఇల్లాలు చేయవలసినటువంటి పని ఏమిటి? ఆరాధన. ఏం ఆరాధన? పురుషుడు అక్కడ అభిషేకం చేస్తూ ఉంటే ఆమె కావాల్సినటువంటివన్నీ కూడా సమకూర్చి అలంకారం చేసి నివేదనలు వాటికి కావాల్సినటువంటివన్నీ చేసి పెడుతూ చేస్తూ ఉంటే ఇంటి ముందు ఇంటి ఇల్లాలు ఎలా చక్కదిద్దుకుందో ఆ ఇంటిని ఇంటి ముందు ఎలా ఉండాలో అలా ఉంచింది అంటే తప్పకుండా అన్ని రకాల ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతానము, రాజభోగాలు అన్నీ ఇచ్చేటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులే.
సమకూర్చాలి.
జగన్మాత జగత్పిత కనుక వాళ్ళే ఇవ్వాలి. ఆమె శక్తి స్వరూపిణి ఆమె కాబట్టి ఆమె ఇవ్వాలి అందరికీ. అలా KarthikaMassam అంతా కూడా సాయంకాలాలు ఎక్కువగా ప్రాధాన్యత. సాయంకాలం కూడా మళ్ళీ రుద్రాలు అవి జరుగుతాయి, ఇవి అభిషేకాలు జరుగుతాయి. ఈ KarthikaMassam అంతా సాయంకాలం కూడా చేయాలని చూస్తారు. ఎందుకు అంటే సాయంకాలం పూట ఇద్దరు కూడా నాట్యము చేస్తారు పార్వతీ పరమేశ్వరులు. అలా నృత్యము చేస్తూ తాండవం ఆడుతూ ఉండేటువంటి సమయంలో తథాస్తు దేవతలు వాళ్ళ నృత్యానికి తథాస్తు తథాస్తు అని తాళం వేస్తూ ఉంటారు.
ఓకే.
అలాంటి సన్నివేశంలో మనము ఏ పనులు చేస్తుండినా ఆ తథాస్తు అనేటువంటిది లక్ష్మీదేవి యొక్క సంచార సమయము కూడా సాయంకాలము కాబట్టి అందుకే మనం రాత్రిపూట ఎక్కువగా చేసుకోవడం అనేది జరుగుతుంది. మహాశివరాత్రి నాడు మహాలింగార్చన అని పెట్టుకుంటారు సహజంగా, లింగోద్భవ కాలము అని.
అవును.
లింగోద్భవ కాలము, లింగము ఉద్భవించేటువంటి కాలము అంటే ఏమిటి అంటే రాత్రి 11 గంటల నుండి, అంటే 11 నుంచి 12, 1, 2, 3 ఈ 4 గంటల సేపు పడుతుంది మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము చెప్పాలి అంటే.
ఓకే.
అందుకనే అది లింగోద్భవ కాలము. లింగము ఉద్భవించేటువంటి కాలములో ఎప్పుడైతే మనకు ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గరికి పోతే అంత విభూతితో చేస్తూ ఉంటారు, భస్మంతో. భస్మం అంటే ఏమిటి? బూడిద. ఆ బూడిద ఎవరిది ఏమి అనేది ఉండదు. ఈ నీలో నీ కులం వేరు, నా కులం వేరు, నీ మతం వేరు, నా మతం వేరు అని కొట్టుకుదనకలాడుతుండే ప్రతి వాడు బూడిదేరా.
ఈ బూడిదలో నువ్వెవడో కనుక్కో, ఎవరిది ఏమో తెలియదు. పరమేశ్వరుడి దగ్గర ఎవరు నేను పలానా నేను పలానా అనేటువంటిది లేకుండా ఉండేటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేసి మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు. కనుకనే పరమేశ్వరుడి గుడికి వెళితే ముందు విభూతి రేఖల అడ్డం పెట్టి భస్మం ధరించేటువంటి వాడిని. భస్మము అంటే భగవంతుణ్ణి స్మరించేటువంటి వాడే భస్మాన్ని ధరిస్తాడు.
స్మరించటం.
అందుకని ఇంకొకరిని ప్రేమించగలిగినటువంటి వాడే భస్మాన్ని ధరించాలి. భస్మమేమో ధరించి నువ్వు వేరు నేను వేరు, నేను అదే ఆచారం ఇది ఆచారం అని మాట్లాడితే కుదరదు.
రైట్.
అలా ఉండొద్దు. పరమేశ్వరుడి దగ్గర అందరూ సమానమే అని తెలుసుకోవటానికి. అందుకని ఈ కార్తీక మాసం అంతా కూడా పరమేశ్వరుణ్ణి మనం ఆరాధిస్తూ ఈశ్వరుడి అభిషేకాలలో పాల్గొంటూ, ఇక్కడ మాత్రం నెల పొడవునా జరుగుతాయి. మామూలుగా అయితే సోమవారాలు మాత్రమే అభిషేకం జరుగుతాయి శివాలయాల్లో.
అవును అవును.
ఇక్కడ శైవక్షేత్రాలలో ఈ మాసం అంతా కూడా విపరీతముగా ఈ కార్తీక మాసంలో మనము చేసుకునేటువంటి పూజలు అత్యంత సులభముగా మనకు సఫలీకృతము కావడానికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. ఎందుకంటే ఆయన చాలా సులభతరుడు, బోళాశంకరుడు, కోరంగానే వరాలిచ్చేటువంటి వాడు. ఈ మాసములో చేసుకుంటే పరమేశ్వరుని పార్వతీదేవిని ఆరాధిస్తే మనము తొందరగా మేలు జరుగుతుంది, అనుకూలాలు జరుగుతాయి. కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే బాగుంటుంది, గృహప్రవేశాలు చేస్తే బాగుంటుంది, శుభకార్యాలు చేస్తే బాగుంటుంది. ప్రతి ఇంటింటా మంగళధ్వనులు మోగుతూ ఉంటే సుశ్రవణముగా చాలా బాగుంటుంది అనేటువంటిది, మనకు మేలు జరుగుతుంది అనేటువంటి మాట శాస్త్రంలో ఉండేటువంటి తల్లి. అలా ఆరాధించాలి కార్తీక మాసం.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు కార్తీక మాసానికి సంబంధించి. ధన్యవాదాలు గురువుగారు.
జయోస్తు.
వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.